హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లో పాస్పోర్ట్ ఆఫీస్ బిసైడ్లో ఉన్న దీప్తి డెలిషియస్ కిచెన్ ఓపెనింగ్కి మనం రావడం జరిగింది. సో మీ అందరికీ కూడా కరీంనగర్లో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు దీప్తి మేడం గారు డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్టు. సో ఈరోజు ఈ మేడం గారు దీప్తి న్యూట్రిషన్ కిచెన్ ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడికి వచ్చాము. సో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాము ఏమేమి ఉన్నాయి, మరి ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి, ఫుడ్ విషయంలో ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు, ఆయిల్స్ కానీ హైజెనిక్ ఎలా ఉంది అనే విషయాలన్నింటినీ కూడా ఒకసారి డెఫినెట్గా చూద్దాము. Let's go. ప్రస్తుతం ఈరోజు దీప్తి డెలిషియస్ కిచెన్ ఓపెనింగ్కి వచ్చాం మనము. ప్రస్తుతం మనతో డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ దీప్తి గారు ఉన్నారు. సో దీప్తి గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
అసలు ఎందుకు ఈ ఐడియా వచ్చింది మేడం? మీరు ఆల్రెడీ న్యూట్రిషనిస్ట్, డైటీషియన్, ఎందుకు ఇలాంటి ఒక న్యూట్రిషన్ కిచెన్ ఓపెన్ చేయాలని ఐడియా వచ్చింది? ఎలా ఇంప్లిమెంట్ చేశారు?
మెయిన్ మోటో వచ్చేసి ఏంటంటే పబ్లిక్ ఫస్ట్ మిల్లెట్స్ తినాలి, ఏదైనా హెల్దీ ఫుడ్ తినాలి అంటే అది టేస్ట్గా ఉంటుందో లేదో అని ఆలోచిస్తూ ఉంటారు. దాంతోపాటు అది ఎన్ని అవర్స్కు అంటే చాలా అవర్స్ మనం దాన్ని సోక్ చేయాలి, మళ్ళీ చేసే విధానానికి కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో అక్కడే వెనకడుగేస్తుంటారు. రైస్ వండుకున్నామా, ఒక కర్రీ తిన్నామా, వెళ్ళిపోయామా, డే గడిచిపోయిందా, లేదా బయట మనకేమైనా ఈజీ రెడీగా దొరికిందా తిన్నామా. అలా కాకుండా మా ప్రొసీజర్ కూడా లాంగ్ అవర్స్ సోక్ చేసి సిస్టమాటిక్గా ప్లాన్ చేయడం అనే ప్లాన్లో మేము పెట్టుకున్నాము. మెయిన్ మోటో అని అంటున్నారు కదా, ఆరోగ్యకరమైన ఫుడ్ను టేస్టీ వేలో అందించి, లైక్ ఇప్పుడు చెప్తున్నాను కదా, P C O D, thyroid, infertility, obesity, diabetic and arthritis problem, ఎన్నో రకాల సమస్యలను ఫేస్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇలాంటి ఫుడ్కు మనం అలవాటు పడుతూ ఉంటే ఏమవుతుందంటే ఆ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు. దాంతోపాటు దీన్ని మనం టేస్టీగా చూస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది.
ఆయిల్స్ కానీ మీరు మిల్లెట్స్ కానీ ఎంచుకునే విధానం కానివ్వండి, కాస్ట్ వైజ్ కానివ్వండి, ఎలా ఉంటాయి మేడం? ఏ టైమింగ్స్ ఓపెన్ అవి ఎలా ఉంటాయి?
ఆయిల్స్ వచ్చేసి మేము గానుగ ఆయిల్ యూజ్ చేస్తున్నామండి. అండ్ టైమింగ్ వచ్చేసి మీకు బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయిందంటే టెన్ థర్టీ వరకు అలా ఉంటుంది. Then evening వచ్చేసి మళ్ళీ సేమ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ నైట్ టెన్ ఓ క్లాక్ వరకు. మెయిన్గా ఇందులో మనం దోశ, ఊతప్పం, ఉప్మా, జావా ఇవైతే ప్రజెంట్ చేస్తున్నాం. ఫర్దర్ ఇంకా పబ్లిక్కి మేము లంచ్ కూడా హెల్దీ లంచ్ ప్రొవైడ్ చేయాలని చేస్తున్నాం. లైక్ ఇప్పుడు అందరము జవార్ రోటీ తింటుంటాం, ఇంకా దాన్ని హెల్దీ వేలో ప్రజెంట్ చేయాలనుకుంటున్నాం. రాగి చపాతి, కార్న్ చపాతి, మిల్లెట్ చపాతి ఇలాంటివి కూడా పబ్లిక్ నుంచి మనము అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ హెల్త్ కండిషన్ని బట్టి అనుకూలంగా వాళ్ళ యొక్క కస్టమైజ్ హెల్త్ ఇష్యూని తీసుకొని దానికి కస్టమైజ్ డైట్ ప్లాన్ ఇవ్వడం కూడా ప్లాన్ చేద్దామని ఆలోచిస్తున్నాం. ఫర్దర్ అది కూడా ఉంది ఇంకా ప్లాన్.
ఈరోజు Deepti delicious kitchen Deepti nutritionist Deepti గారు అండ్ వాళ్ళ ఫ్రెండ్ రజిత గారు ఇద్దరు కలిసి ఓపెన్ చేయడం జరిగింది. సో రజిత గారు మనతో ఉన్నారు. సో రజిత గారి మాటల్లో కూడా ఒకసారి విందాము. రజిత గారు నమస్తే. మీరు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది కదా, ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ పబ్లిక్కి?
నమస్తే అండి.
ఎలా ఇక్కడికి రావాలి, ఎలాంటి ఫుడ్ దొరుకుతుంది, ఏంటి అనే విషయాలు ఏం చెప్పాలను?
మోస్ట్లీ అయితే ఫస్ట్ పాయింట్ హెల్దీ ఫుడ్ కంపల్సరీగా ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి నేను మేడంతో ఎందుకు కొలాబరేట్ అయ్యానంటే మిల్లెట్స్ ఎలా తినాలి, ఎలా దాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్న విధానం అందరికీ తెలియదు. సో మేడం గైడెన్స్తో పాటు నా హార్డ్ వర్క్తో కలిసి మేము ప్రజెంట్ చేయాలన్నది ఒక థాట్తో మేడం అండ్ నేను కొలాబరేట్ అయ్యి స్టార్ట్ చేసాము. అండ్ ముఖ్యంగా వచ్చేసి ప్రైజెస్ విషయంలో కూడా చాలా అఫోర్డబుల్ ఉన్నాయి, ఎవరైనా తినొచ్చు. క్వాంటిటీ అండ్ క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కావట్లేదు. డైటీషియన్ ఉన్నారంటే మీరు ఆలోచించుకోవచ్చు, హెల్దీగా ఉంటుంది ఫుడ్, చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి మీకు. కంపల్సరీగా మీరు వచ్చి ఒకసారి విజిట్ అవుతే కానీ మీకు అర్థం కాదు. టేస్టీ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇక్కడ అందరు వచ్చేసి ఉమెన్ వర్కర్స్, అందరు వర్కర్ ఎంపవర్మెంట్ అనేది ఎస్ ఎగ్జాక్ట్లీ మెయిన్ మోటో ఇక్కడ వచ్చేసి హెల్దీ ఫుడ్ ప్రజెంట్ చేయడం అండ్ ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్కి సపోర్ట్ చేయడం, ఇవి మెయిన్ మోటో మాకు వచ్చేసి.
ఓకే, ఎంపవర్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది.
సో కంపల్సరీ వచ్చి at least once you will visit and you will visit again and again, ఆ కాన్ఫిడెన్స్ మాకు ఉంది. రండి అండ్ చూడండి, టేస్ట్ చూసి ఆనందించండి.
ప్రస్తుతం దీప్తి డెలిషియస్ కిచెన్ ఓపెనింగ్ కి ఏసీపీ మాధవి మేడం గారు రావడం జరిగింది. సో మేడం గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
ఈరోజు దీప్తి డెలిషియస్ కిచెన్ కి ఓపెనింగ్ కి రావడం జరిగింది, ఎలా అనిపిస్తుంది మేడం? ఏం చెప్పదలుచుకున్నారు కరీంనగర్ పబ్లిక్ కి?
ఉమెన్ ఎంపవర్మెంట్ రోజు రోజుకి ఇదే విధంగా మొత్తం కరీంనగర్ జిల్లాలో అభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్కరు కూడా చిన్నదా పెద్దదా బిజినెస్ కాదు, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ అందరికీ తనంతట తను పని చేసుకొని ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you thank you ma'am. ఈరోజు గెస్ట్ గా దీప్తి డెలిషియస్ కిచెన్ కి women welfare madam Saraswati madam గారు రావడం జరిగింది. సో మేడం గారి మాటల్లో కూడా ఒకసారి విందాము. మేడం నమస్తే.
నమస్తే.
ఎలా అనిపిస్తుంది madam, best nutrition quality kitchen ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది కరీంనగర్ పబ్లిక్ హెల్త్ దృష్ట్యా. సో మీరు గెస్ట్గా రావడం జరిగింది. సో ఏం చెప్పదలుచుకున్నారు దీప్తి మేడంకి కానీ కరీంనగర్ పబ్లిక్కి కానీ?
ఈ కార్యక్రమానికి హాజరవడం చాలా సంతోషంగా ఉంది. ఈ దీప్తి డెలిషియస్ కిచెన్ లో భాగంగా వాళ్ళందరికీ కూడా నా కంగ్రాట్స్ చెప్తా ఉన్నాను. చక్కటి న్యూట్రిషియస్కు సంబంధించి కూడా వాళ్ళన్నీ కూడా పబ్లిక్ అందిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను.
ఆ, వీళ్ళు ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ కింద వీళ్ళు వచ్చి వాళ్ళు ఒక బిజినెస్ పెట్టుకొని ప్రస్తుతం ఎంత కాంపిటీషన్ ఉందో మనందరికీ తెలుసు. ఆ కాంపిటీషన్స్ తట్టుకొని కూడా వీళ్ళు దాని ముందుకొచ్చి పెట్టారంటే వాళ్ళకి భవిష్యత్తులో ఎంతో చక్కటి వాళ్ళకి సర్వీస్ అందజేస్తూ కూడా వాళ్ళు మంచి స్థాయికి ఎదగాలి. అదేవిధంగా నేను ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కూడా పనిచేస్తున్నాను కాబట్టి ఒక ఉమెన్ ముందుకు రావడం, అదేవిధంగా మా డిపార్ట్మెంట్స్ కూడా మా ఉమెన్ ఎంపవర్మెంట్ తరఫున ఎలాంటి వాళ్ళకి సహాయ సహకారాలు ఎలాంటి ఉన్నా కూడా లింక్ డిపార్ట్మెంట్స్తో లింకప్ చేసి వాళ్ళకి సపోర్ట్గా మాకు ఉమెన్ ఎంపవర్మెంట్ హబ్ అనేది మా వింగ్ ఉంది. దాంట్లో భాగం కూడా వాళ్ళకి ఇంకా కూడా వాళ్ళు ఎవరైనా వర్కర్స్ పెట్టుకోవాలన్నా ఏదన్నా కూడా వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తూ ఉంటాము, అంటే ఒక రూట్ చూపిస్తాము. ముఖ్యంగా వీళ్ళని కోరుకునేది ఏంటంటే చక్కటి న్యూట్రిషియస్తో కూడింది మంచి హైజీనిక్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళ సర్వీసెస్ పబ్లిక్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాము. మరొకసారి వీరికి అభినందనలు, ఆల్ the best.
ఈరోజు గొప్ప ప్రారంభం చేసుకుంటున్న దీప్తి కిచెన్, డెలిషియస్ కిచెన్ వారికి, వారి నిర్వాహకులైనటువంటి దీప్తికి అండ్ రజిత, ఇద్దరు మహిళలు ఆరుగురు ఉద్యోగులతోటి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు ఈ వ్యాపారాన్ని స్థాపించడం జరిగింది. దీని అందరికీ చూడగానే మనందరికీ ఫస్ట్ కిచెన్ చూస్తే అర్థమవుతుంది ఇక్కడ హైజెనిక్ ఉంది, నైంటీ పర్సెంట్ ప్లాస్టిక్ ఫ్రీ ఉంది, అది మనం మెచ్చుకోదగ్గది. అదేవిధంగా దీప్తి ఢిల్లీ ఆమె ఆల్రెడీ డైటీషియన్ కాబట్టి వచ్చేవాళ్ళు ధైర్యంగా వచ్చి బ్రేక్ఫాస్ట్ ఇక్కడ చేయొచ్చు. మంచి అన్ని రకాల ఆరోగ్యకరమైన టిఫిన్ అందించబడుతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే వీళ్ళు గానుగ నూనె వాడతారు అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తే పల్లెటూర్లలో కూడా క్యాన్సర్స్ వచ్చేసినాయి. ఎందుకు అనేది because of our diet. So ఆయిల్తో ఎక్కువ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఒక మంచి హైజెనిక్ ఆయిల్ తోటి వీళ్ళు టిఫిన్ సెంటర్ని నడిపిస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా మేము ఈరోజు నేను కానీ సరస్వతి మేడం కానీ రావడానికి ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా అవసరం. మహిళ ఒక మహిళ తన సార్థకతతోటి తన తన సొంత కాళ్ళ మీద నిలబడి తనను తనను పోషించుకుంటూ తన కుటుంబానికి సహాయం అందిస్తే చాలా చక్కగా ఉంటుంది ఆ కుటుంబం, మంచి సమాజం కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ వీళ్ళని ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా అనేది లెక్క చేయకుండా ఫస్ట్ ఒక స్టెప్ బయటకు వచ్చినట్టయితే ముందు ముందు వెయ్యి స్టెప్స్కి ఇది మంచి మార్గం కావాలని కోరుకుంటూ వీళ్ళిద్దరికీ God bless them and all the best both of them. అందరు మహిళలు కూడా ఆదర్శవంతులుగా తీర్చిదిద్దాలని మీరు అందరూ కూడా ఆదర్శం కావాలని కోరుకుంటున్నా. Thank you అండి.
చూస్తున్నారు కదా, ఇది ఈరోజు ఓపెన్ అయిన దీప్తి డెలిషియస్ కిచెన్. దీప్తి గారి మాటల్లో కూడా మనం వినడం జరిగింది. చాలా హెల్తీ ఫుడ్, మిల్లెట్స్తో తయారు చేసిన బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. అదేవిధంగా ఆయిల్స్ కూడా వీళ్ళు గానుగ నూనె యూజ్ చేయడం జరుగుతుంది. దీప్తి గారు already nutritionist and dietitianist. So తను ప్రిఫర్ చేసిన విధంగానే ఇక్కడ అంతా కుక్ చేయడం కూడా జరుగుతుంది. మెయిన్ వచ్చేసి వీళ్ళు చాలా మంది ఉమెన్స్కి కూడా ఎంపవర్ ఇవ్వడానికి కూడా ఇది ఒక అలా కూడా ఇది పెట్టడం జరిగింది ఈ దీప్తిస్ డెలిషియస్ కిచెన్ అనేది. ఇక్కడ ఆల్మోస్ట్ పనిచేసే వాళ్ళందరూ కూడా వర్కర్స్ కూడా లేడీసే, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి కూడా ఎంపవర్ ఇచ్చినట్టు ఉంటుంది and tasty delicious food Karimnagar పబ్లిక్కి అందించినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఈ దీప్తి డెలిషియస్ కిచెన్ ఓపెనింగ్ చేయడం జరిగింది. సో డెఫినెట్లీ కరీంనగర్ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. ఒకసారి తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి అని కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.